Mangalagiri Tadepalli municipal corporation పరిధిలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీ ఒకవైపు, అదే సమయంలో రద్దీ సమయంలో జరుగుతున్నటువంటి స్వల్పపాటి ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని తక్షణమే మంగళగిరి తాడేపల్లి నగర పరిధిలో కీలకమైనటువంటి ప్రాంతాల్లో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని కార్పొరేషన్ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం పట్ల సాధారణ ప్రజానీకం, అదేవిధంగా వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఇటీవల కాలంలో మంగళగిరి తాడేపల్లి ప్రాంతంలో, రాజధాని నగర ప్రాంతంలో పెరుగుతున్నటువంటి నిర్మాణ పనులు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఏదైనా సరే రోజు రోజుకు రద్దీ బాగా పెరుగుతుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా మాత్రం మరీ ముఖ్యంగా పీక్ అవర్స్లో ట్రాఫిక్ బాగా పెరిగింది. ఈ సిగ్నల్ వ్యవస్థ లేకపోవడంతోనే అనేక సమయాల్లో వాహనాలు ఆపోజిట్ డైరెక్షన్ రావడంతో కొన్ని ప్రమాదాలకు కారణమవుతున్న నేపథ్యంలోనే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు తక్షణమే ఈ చర్యలు తీసుకుంటున్నట్టు తెలియజేశారు. ఇక ఎంతో కీలకమైనటువంటి గౌతమ్ బుద్ధ రోడ్డు దగ్గర నుంచి, అంటే చిన్నకాకాని వై జంక్షన్ దగ్గర నుంచి చిన్నకాకాని వై జంక్షను, అదేవిధంగా ఆటో నగర్, టిడ్కో కాలనీ, పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, ఎయిమ్స్ హాస్పిటల్ జంక్షన్తో పాటు వడ్లపూడి సెంటర్, అదేవిధంగా తెనాలి ఆత్మకూరు జంక్షన్, ఇట్లా ఎంతో కీలకమైనటువంటి ప్రాంతాల్లో మాత్రం ఫస్ట్ ఫేజ్గా ఈ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. మంగళగిరి నగర పరిధిలో ఉన్నటువంటి గౌతమ్ బుద్ధ రోడ్డు మీద మాత్రం ట్రాఫిక్ రద్దీ రోజు రోజుకు బాగా పెరుగుతూ ఉంది. ఒక సమయం లేకపోయినప్పటికీ సాయంత్రం ఆరు గంటలైతే చాలు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. కారణం అటు అమరావతి రాజధాని ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రైవేట్ యూనివర్సిటీ బస్సులతో పాటు ఇటీవల కాలంలో హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి భారీ వాహనాలు కూడా ఈ నగరం గుండా వెళ్తున్నటువంటి కారణంతోనే ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగింది. అయితే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేయబోతున్నటువంటి ఈ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ కనుక అమల్లో అయినట్లయితే ఎంత ట్రాఫిక్ ఉన్నప్పటికీ ఒక క్రమ పద్ధతిలో వాహనాలు రాకపోకలు కొనసాగించడం వలన ప్రమాదాలు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని స్థానికులు భావిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఎట్టకేలకు ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం పట్ల ప్రజానీకం, వాహనదారులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.